పార్టీలో గత పది సంవత్సరాల నుంచి పార్టీ అభివృద్ధి కోసం నేను పనిచేసినాను పాటు పడిన లాస్ట్కు నాలుగు సార్లు నేను టికెట్ అప్లై చేస్తే కూడా పంతొమ్మిది వందల ఈ మొన్న జరిగిన ఎన్నికలు అంత ఇంత ముందు జరిగిన ఎన్నికల్లో కూడా కనీసం కన్సిడరేషన్ కూడా లేదు ఒక పేరు బిల్డింగ్ పంపించడం చేయడం చేయదు సరే టికెట్ ఇవ్వకని ఇచ్చుకో నాకేం సంతోషం అయితే ఇక్కడ ఏమైపోయింది మొన్న జరిగిన ఎన్నికల్లో లోకల్ నాన్ లోకల్ అని చెప్పి నేనే చెప్పడం జరిగింది సరే నాన్ లోకల్ అయితే కూడా ఆయన ఏదో పార్టీకి వచ్చి పైన పెద్దలంతా వచ్చి నువ్వు సపోర్ట్ చేయాలంటే నేను ఆయనకి పాత్ర సాధికారికి సాయం చేయడం జరిగింది ఎన్నికల్లో తిరగడం జరిగింది ఆయన విజయానికి కృషి చేసిన చేస్తే నాకు ఫలితం ఏం పార్టీ నుంచి వివరణ అడిగినారు అంటే ఈయన చేసే తప్పులు నేను మాట్లాడినందుకు దాని మీద పార్టీ నాకు వివరణ కొడితే వివరణ నేను పంపించడం జరిగింది ఇప్పుడు మొన్న పార్టీలో విస్తృత స్థాయి పార్టీ సమావేశంలో బీజేపీ పార్టీలో కార్యకర్తలని ఉద్దేశించి పాతసారి గారు గాజులు వేసుకోండి అని చెప్పడం జరిగింది సో దానికి నేను కౌంటర్గా వీడియో ఇచ్చాను గాజు మేము వేసుకునే కాదు నువ్వు దాన్ని తప్పైంది నువ్వు బహిరంగంగా క్షమాపణ కోరాలని చెప్పడం జరిగింది ఇవన్నీ పరిణామాలు తీసుకొని రేపు జరిగే ఏదైనా అవినీతి కార్యక్రమాల్లో ఈయన అడ్డుపడతాడని అనే విషయంలో ఆయన పార్టీ పెద్దలకు లేనిపోని ఆరోపణలు చేసి పాతసాది ఎమ్మెల్యే గారు చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఒక ఆలోచనలో అక్కడ క్రియేట్ చేసినారు సో అక్కడ పెద్దలు కొంచెం నాకు సమాచారం అందింది అందినప్పుడు నేను సస్పెండ్ అయ్యి బయటకు పోయే కంటే నా సోదరుగా నేను పార్టీ నుంచి రాజీనామా చేస్తూ బయటకు పోయినా ఎందుకు దీనికి కారణం ఇదే ఆ కాంట్రాక్ట్ ఎవరైతే బస్ స్టాండ్ దగ్గర కాంప్లెక్స్ కడుతున్నారో ముప్పై మూడు కోట్లది కాంట్రాక్ట్ బాగలేదు అని చెప్పిన వ్యక్తి ఆయనే మళ్ళీ అదే వ్యక్తికి మేము కాంట్రాక్ట్ ఇవ్వడం దాంట్లో మర్మం ఏది రెండు తర్వాత నీవు బయట నుంచి వచ్చిన వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి నువ్వు ఇవన్నీ ఏవి ఈ కోడిగుడ్లు సప్లై చేసేవి ఇవన్నీ పార్టీ కార్యకర్తలకు ఇవ్వకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చిన దాంట్లో దాంట్లో ఏం మర్మం ఉంది సో ఇవన్నీ ఇక్కడ కార్యకర్తలు కూడా పాపం అన్యాయం చెప్పకూడదు అందరూ సహకరించినారు సహకరిస్తే కూడా వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి పాత్రసాలితో నేను ఎన్నోసారి విన్నపం చేయడం జరిగింది అయినా కూడా ఏ కార్యకర్తని కూడా ఆయన పట్టించుకోలేదు ఈ స్టూడియోలు కానీ ఫీల్డ్ అసిటెంట్లు కానీ సో ఇవన్నీ ఆయన చెప్పుడు చుట్టూ ఉండే చెప్పుడు వాడు మాటలు విని ఆయన ఈ రకంగా ప్రవర్తిస్తున్నాడు అలాగే ఎన్డీఏ గ్రూప్లో ఉండే మీనాక్షి మీద కూడా సిక్స్టీ ఫార్టీ అని చెప్పడము ఇవన్నీ ఇవన్నీ జరిగినావో లేదో సాక్ష్యాలు ఉంటే నువ్వు మాట్లాడాలి ఒకే కుటుంబం పరిపాలన చేసింది నువ్వు ఎన్నికల ముందు ఆయన కాలు పట్టుకున్నావు ఎన్నికలు తిప్పుకున్నావు ఈరోజు ముందు వచ్చి ఆ మీనాక్షి కుటుంబం అన్యాయం చేసింది డివైడింగ్ అండ్ పాల్చి నీ తెలుగుదేశంలో కూడా ఐదు గ్రూపులు ఉండవు అని చెప్పి ఈ రకంగా డివైడ్ చేసి చెప్పడం కూడా మంచిది కాదు అందరూ కష్టపడినాం ఈ గెలుపుకి ప్రజలు మార్పు కొన్నారు మేము కష్టపడినాం ఆ మార్పులో నువ్వు గెలిచావు నువ్వు గెలిచిన తర్వాత నీ ఆ అభివృద్ధి చేస్తామని చెప్పినావు తప్ప అవినీతికి దూరం ఉంటామని చెప్పారు మళ్ళీ ఈరోజు ఏం జరుగుతుంది ప్రజలు ఏం మాట్లాడుతుందో దాన్ని తెలుసుకొని చేసుకోవాలి అంతే తప్ప పార్టీ నుంచి నన్ను బయటికి తీసే ముందే నేనే పార్టీ నుంచి బయటకు పోతున్నా రాజీనామా చేసి బయటికి వెళ్తున్నా నరేంద్ర మోడీ నాయకత్వంకి నేను నాయకత్వం సమర్థిస్తాను నా పేరు ప్రకాష్ మాజీ ఎమ్మెల్యే ఆదోని రాష్ట్ర అన్య భాష కన్వీనర్